సామెతలు పద్నాలుగో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఐదు వచనములు జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును యథార్థముగా ప్రవర్తించువాడు ఏహోవా భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాధయ ధాన్యం ధాన్యముండదు ఎద్దుల బలము చేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్ధములు ప్రేములు అపహాసకుడు జ్ఞానము వెతకుట వ్యర్థము తెలివిగల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీనుని ఎదుటి నుండి వెళ్ళిపోము జ్ఞానవచనములు వాని ఎందు కదా తన ప్రవర్తనను కనిపెట్టి వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూఢత మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును యదార్థవంతులు ఎందు ఒకరు దయచూపుదురు ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియును ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యదార్థవంతుల గుడారము వర్ధిల్లును ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయినవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును బుద్ధిహీనుడు వెర్రవీగి నిర్భయంగా తిరుగును త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందరు చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపుల నొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవుదురు మేలు కల్పించువారు కృపా నొందుదురు ఏ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి మాటలు లేముడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించును అబద్ధములాడువాడు వట్టి మోసగాడు ఎహోవయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యం పుట్టించును అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు యహోవయందు భయభక్తులు కలిగియుండుట జీవపు ఊట అది మరణ పాశములలో నుండి విడిపించును జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనక్షయము రాజులకు వినాశనకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనసు శరీరమునకు జీవము మశ్చరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివిగలవాని హృదయము ఎందు జ్ఞానము సుఖనివాసము చేయును బుద్ధిహీనుల అంతరంగములో నున్నది బయలుపడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజుల కిష్టుడు అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును మృదువైన మాట క్రోధమును చల్లార్చును ఈ అధ్యాయం మనకు మాటల శక్తి వినయము మరియు ఎహోవా భయంతో జీవించడం ఎంత ముఖ్యమో బోధిస్తోంది